Hi friends, welcome back to my channel. మిత్రులారా, భారతదేశం ఎంతో వేగంగా అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. కానీ కొన్ని సమస్యలు మాత్రం ఆ గ్రోత్కి బ్రేకులు వేస్తూనే ఉన్నాయి. అలాంటి ఒక సమస్య గురించి ఈరోజు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ రోజుల్లో మన భారతదేశంలో చాలామంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసినా కూడా జాబ్స్ కోసం చాలా స్ట్రగుల్ అవుతున్నారు.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన ఎకనామిక్ సర్వేలో ప్రకారం fifty one percentage of graduates మాత్రమే ఎంప్లాయబుల్గా ఉన్నారు. సమ్ ఎక్స్ కాలేజీలో ప్లేస్మెంట్ సరిగ్గా రాక లేదా బ్యాక్లాగ్స్ ఉన్నాయని ప్లేస్మెంట్స్కి ఎలిజిబుల్ అవ్వక, పోనీ గ్రాడ్యుయేషన్ అయ్యాక సిటీస్కి వెళ్ళి
ఏవైనా కోర్సులు నేర్చుకున్నా సరే జాబ్స్ మాత్రం రావడం లేదు.
ఎలాంటి లాభం ఉండట్లేదు. ఇలాంటి అన్ఎంప్లాయబిలిటీ సమస్యలను సాల్వ్ చేయడానికి ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా కృషి చేస్తూ చాలా ప్రోగ్రామ్స్ని ఇంట్రడ్యూస్ చేశాయి.
ఫర్ ఎగ్జాంపుల్, యువతలో నైపుణ్యాలు పెంచడానికి స్కిల్ ఇండియా ప్రోగ్రాం, దేశాన్ని ఒక టెక్ ఫ్యూచర్ వైపు అడుగులు వేయించడానికి డిజిటల్ ఇండియా, అలాగే విద్యారంగంలో పెను మార్పుల కోసం ఎన్ఈపి ట్వంటీ ట్వంటీతో శ్రీకారం చుట్టారు. ఇలాంటి ప్రోగ్రాం విజన్ని అమలు చేయడానికి యూజీసీ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, అలాగే A I C T E, All India Council for Technical Education లాంటి ప్రభుత్వ సంస్థలు రెగ్యులర్గా తమ గైడ్లైన్స్ని అప్డేట్ చేస్తూ వస్తున్నాయి. చాలా యూనివర్సిటీస్ కూడా తమ విద్యార్థులను జాబ్ రెడీగా చేయడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తున్నాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక సమస్య మాత్రం అందరికీ మిగిలిపోతుంది. వేగంగా మారుతున్న టెక్నాలజీని అందుకోవడమే అతిపెద్ద సమస్య. ప్రతిరోజు, ప్రతి వారం టెక్నాలజీలో కొత్త అప్డేట్స్ గురించి మనం వింటూనే ఉన్నాము. ఇంకా ఈ ఏఐ ప్రపంచంలో ఈ మార్పులు మరింత వేగాన్ని పుంజుకున్నాయి. మరి ఈ టెక్నాలజీ ఇంత ఫాస్ట్గా మారుతున్నప్పుడు విద్యార్థులు వాటిని నేర్చుకోవడం కూడా అంతే ఫాస్ట్గా ఉండాలి కదా. ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికే ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా యూనివర్సిటీస్ NIAT అంటే nxtwave Institute of Advanced Technologies అనే సంస్థతో కొలాబరేట్ అవుతున్నాయి. ఈ NIAT అనేది ముగ్గురు telugu తేజాలు స్థాపించిన ఒక పెద్ద సంస్థ. ఐఐటి బొంబాయిలో చదివిన శశాంక్, ఐఐటి ఖరగ్పూర్లో చదివిన అనుపమ్, అలాగే ఐఐటి హైదరాబాద్లో చదివిన రాహుల్ ఈ అన్ఎంప్లాయబిలిటీ సమస్యని సాల్వ్ చేయడానికి నడుం బిగించారు. వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. దీనికి వాళ్ళు ఎంచుకున్న మార్గం యూనివర్సిటీస్ని, టెక్ ఇండస్ట్రీని మరింత దగ్గరగా చేయడం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విజన్కి తగ్గట్టుగా యూజీసీ అండ్ ఏఐసిటి గైడ్లైన్స్ని ఫాలో అవుతూ ఇండస్ట్రీ రెడీ ఎడ్యుకేషన్ని డెలివర్ చేయడానికి యూనివర్సిటీస్ ఇప్పుడు ఎన్ఐఏటితో కొలాబరేట్ అవుతున్నాయి. ఈ కొలాబరేషన్తో యూనివర్సిటీస్ తమ కరికులంని ఇండస్ట్రీ అవసరాలకు తగ్గట్టుగా వేగంగా మార్చుకోగలుగుతున్నాయి. NIAT వాళ్ళకున్న three thousand plus companies, thousand plus tech professionals, అలాగే వాళ్ళు in house R and D and product development teams నుంచి ఇన్సైట్స్ కలెక్ట్ చేస్తున్నారు. ఈ ఇన్సైట్స్ నుంచి real time industry trends, demand supply gap, అలాగే ఏఐఎంఎల్ ఆర్టిఫిషియల్ Intelligence and machine learning, cyber security లాంటి టెక్నాలజీస్లో జాబ్ రోల్స్ ఎలా ఇవాల్వ్ అవుతున్నాయి అనే స్ట్రక్చర్డ్ రిపోర్ట్ అండ్ వైట్ పేపర్స్ని క్రియేట్ చేసి వాటిని యూనివర్సిటీస్తో రెగ్యులర్గా షేర్ చేస్తున్నారు. ఈ రిపోర్ట్స్ యూనివర్సిటీస్లో ఉండే academic councils and board of స్టడీస్కి యూజీసీ అండ్ ఏఐసిటిఈ రెగ్యులేషన్ని ఫాలో అవుతూ కరికులంని మోడర్నైజ్ చేయడంలో హెల్ప్ చేస్తున్నాయి. సాధారణంగా యూనివర్సిటీస్లో హై క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉంటారు. కానీ ఈ ఎమర్జింగ్ టెక్నాలజీస్లో లో వేగంగా వస్తున్న మార్పులకు తగ్గట్టుగా మారడం ఒక ఛాలెంజ్గానే ఉంది. ఇప్పుడు యూనివర్సిటీస్లు ఎన్ఐఏటితో కలిసి ఈ సమస్యని అధిగమిస్తున్నాయి. ఈ కొలాబరేషన్లో యూనివర్సిటీ ఫ్యాకల్టీస్ని కంటిన్యూస్గా అప్స్కిల్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. NIAT ఇచ్చే ఇండస్ట్రీ లెడ్ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్స్ని యూనివర్సిటీ ఫ్యాకల్టీ అండర్గో అయ్యేలా ఎంకరేజ్ చేస్తారు. ఈ ట్రైనింగ్లో case based labs, hands on code రివ్యూస్తో పాటుగా faculty sandboxed real world projects కూడా చేస్తారు. ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ప్రొడక్షన్ గ్రేడ్ అప్లికేషన్ని డిప్లాయ్ చేయడం వల్ల యూనివర్సిటీ ఫ్యాకల్టీకి ప్రాక్టికల్ స్కిల్స్ ఎన్హాన్స్ అవుతాయి. ఇలా అప్గ్రేడ్ అవ్వడం వల్ల స్టూడెంట్స్ ఫాస్ట్గా ఇవాల్వ్ అవుతున్న టెక్నాలజీస్ని క్లియర్గా, కాన్ఫిడెంట్గా నేర్చుకోగలుగుతున్నారు. యూనివర్సిటీస్ NIAT టెక్ ప్రొఫెషనల్స్ని నెట్వర్క్ నుంచి కూడా చాలా బెనిఫిట్ అవుతాయి. ఎన్ఐఏటికి ఉన్న ఇండస్ట్రీ కనెక్షన్స్తో హైలీ ఎక్స్పీరియన్స్డ్ టెక్ ప్రొఫైల్స్ని యూనివర్సిటీకి రికమెండ్ చేస్తారు. యూనివర్సిటీస్ వాళ్ళ స్టాట్యూటరీ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఈ ఎక్స్పీరియన్స్డ్ ప్రొఫెషనల్స్ని ప్రొఫెసర్ ఆఫ్ ప్రాక్టీస్గా అపాయింట్ చేసుకోవచ్చు. ఈ ప్రొఫెసర్స్ ఆఫ్ ప్రాక్టీస్ వాళ్ళ ఇండస్ట్రీ నాలెడ్జ్తో స్టూడెంట్స్కి లేటెస్ట్ టెక్నాలజీస్ని నేర్పిస్తారు. అలానే ఈ కొలాబరేషన్లో భాగంగా NIAT ఇచ్చే ఏఐ బేస్డ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్ని యూనివర్సిటీ యూటిలైజ్ చేసుకుంటున్నాయి. ఈ టెక్ ప్లాట్ఫామ్స్ని ఇంటిగ్రేట్ చేయడం ద్వారా project based learning, sandboxed ఎన్విరాన్మెంట్స్తో hands on practice and real time feedback కూడా స్టూడెంట్స్కి యాడ్ అవుతాయి. ఇలాంటి ప్లాట్ఫామ్స్ యూజ్ చేయడం వల్ల స్టూడెంట్స్కి రియల్ వరల్డ్ టెక్నాలజీస్ మీద మంచి ఎక్స్పోజర్ అవుతుంది. ఇలాంటి ఎక్స్పోజర్ ఇంతకు ముందు టాప్ టైర్ ఇండస్ట్రీ బూట్ క్యాంప్స్లో మాత్రమే అవైలబుల్గా ఉండేది. కాన్సెప్ట్ అర్థం చేసుకోవడంతో పాటు సిమ్యులేటెడ్ ఎన్విరాన్మెంట్స్లో బిల్డ్ చేయడం అండ్ ఫాస్ట్గా ఇటరేషన్ చేయడం స్టూడెంట్స్కి చాలా ముఖ్యం. ఈ ప్రాసెస్ వల్ల స్టూడెంట్స్ ఎమర్జింగ్ టెక్నాలజీస్లో ప్రాక్టికల్ స్కిల్స్ని డెవలప్ చేసుకోగలుగుతున్నారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే వారిలో ప్రాక్టికల్ స్కిల్స్ బిల్డ్స్ అవ్వాలంటే ఒకటే మార్గం, వీలైనంత వరకు కోడింగ్ చేయాలి, వాటిని ప్రాక్టీస్ చేయాలి.
వీలైనన్ని ఎక్కువ అప్లికేషన్స్ బిల్డ్ చేయాలి. ఇదంతా ఒక టీమ్గా కలిసికట్టుగా చేయడం నేర్చుకోవాలి. ఇవన్నీ చేయాలంటే యూనివర్సిటీస్లో వాటికి కావాల్సిన న్యూ ఏజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఇలాంటి టెక్ ఫస్ట్ ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్కి సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయడానికి యూనివర్సిటీలు NIAT సపోర్ట్ తీసుకుంటున్నాయి. యూజీసీ మరియు ఏఐసిటిఈ గైడ్లైన్స్ని ఫాలో అవుతూ NIAT ప్రొవైడ్ చేసిన రీసెర్చ్ బ్యాక్డ్ క్లాస్ రూమ్ డిజైన్స్ని యూనివర్సిటీస్ వాడుతున్నాయి. ఇండియన్ కాంటెక్స్ట్ని దృష్టిలో పెట్టుకొని వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్తో డిజైన్ చేసిన ప్లే బుక్ ఇది. ఈ డిజైన్లో high speed WiFi, ergonomic seating, smart A V system, sound proofing, collaborative layouts ఇంకా మరెన్నో ఆస్పెక్ట్స్ని కవర్ చేస్తారు. ఈ డిజైన్ని క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేయడం అన్నది పూర్తిగా యూనివర్సిటీస్ యొక్క నిర్ణయం. కాలేజ్ అయిపోగానే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరూ చాలా ఆశగా ఎదురు చూసేది ప్లేస్మెంట్స్. యూనివర్సిటీస్లు NIAT సపోర్ట్ తీసుకోవడం వల్ల కెరీర్ ఆపర్చునిటీస్కి మరింత దగ్గర చేస్తున్నాయి. ఎన్ఐఏటిలో ఉన్న three thousand plus companies network ద్వారా ఇండస్ట్రీకి తగ్గట్టు mock assessments, mock interviews, internships and ప్లేస్మెంట్స్ని facilitate చేస్తున్నారు. అలాగే NIAT ఇచ్చే ఇండస్ట్రీ రెడీ ట్రైనింగ్లో స్టూడెంట్ ప్రోగ్రెస్ని ట్రాక్ చేయడానికి యూనివర్సిటీస్ NIAT డాష్బోర్డ్స్ కూడా వాడుతున్నాయి. ఈ కొలాబరేషన్లో అడ్మిషన్స్ కూడా యూజీసీ మరియు ఏఐసిటిఈ నామ్స్ని ఫాలో అవుతూ జరుగుతున్నాయి. చాలామంది స్టూడెంట్స్కి తమ స్ట్రెంగ్త్ అండ్ కెరీర్ గోల్స్కి మ్యాచ్ అయ్యేలా అకాడమిక్ పాత్ చూజ్ చేసుకోవడంలో క్లారిటీ ఉండదు. NIAT టీమ్ స్టూడెంట్స్ యొక్క స్కిల్స్ను, ఇంట్రెస్ట్ అండ్ యాప్టిట్యూడ్ని అర్థం చేసుకోవడానికి అసెస్మెంట్స్ అండ్ కౌన్సిలింగ్ సెషన్స్ని కండక్ట్ చేస్తుంది. దీన్ని బట్టి వాళ్ళ ప్రిఫరెన్స్కి ప్రాపర్గా ఫిట్ అయ్యే NIAT పార్ట్నర్ యూనివర్సిటీస్ని NIAT రికమెండ్ చేస్తుంది. తర్వాత యూనివర్సిటీస్ వాళ్ళ eligibility criteria and admission policies ప్రకారం అడ్మిషన్స్ని ప్రాసెస్ చేస్తాయి. అడ్మిషన్ ప్రాసెస్ మొత్తం యూజీసీ మరియు ఏఐసిటిఈ నామ్స్ని ఫాలో అవుతూ జరుగుతుంది. ఒక స్టూడెంట్స్కి అడ్మిషన్ ఇవ్వాలా లేదా అనేది పూర్తిగా యూనివర్సిటీ ఒక నిర్ణయం. అండ్ ఈ కొలాబరేషన్ వల్ల స్టూడెంట్స్కి ఎంతగానో మేలు జరుగుతుంది. కాలేజ్ పూర్తి చేశాక డిగ్రీతో పాటు ఎంతో విలువైన స్కిల్స్తో జాబ్ రెడీగా మారుతున్నారు. స్టూడెంట్స్ వాళ్ళ కోర్స్ వర్క్ ఇంకా ఎగ్జామ్స్ కంప్లీట్ చేసి యూజీసీ మరియు ఏఐసిటిఈ గైడ్లైన్స్ ప్రకారం రిక్వైర్డ్ అకాడమిక్ క్రెడిట్స్ని సంపాదించిన తర్వాతే వాళ్ళకి యూనివర్సిటీ నుంచి యూజీసీ రికగ్నైజ్డ్ బీటెక్ డిగ్రీ వస్తుంది. దీనితో పాటు NIAT ఇచ్చే ట్రైనింగ్తో స్టూడెంట్స్కి ఇండస్ట్రీ రెడీ సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఈ NIAT ట్రైనింగ్కి క్రెడిట్స్ ఉండవు అండ్ ఇది ఒక కో కరికులం లెర్నింగ్ లాగా ఉంటుంది అండ్ డిగ్రీ ప్రోగ్రెషన్ని కూడా ఎఫెక్ట్ చేయదు. డిగ్రీతో పాటుగా ఈ పవర్ఫుల్ ఇండస్ట్రీ రెడీ సర్టిఫికేట్ ఉండడం వలన స్టూడెంట్స్ ఎంప్లాయబిలిటీ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఫీ స్ట్రక్చర్ చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. స్టూడెంట్స్ అకాడమిక్ ఫీని డైరెక్ట్గా యూనివర్సిటీకి పే చేస్తారు. అలాగే ఇండస్ట్రీ రెడీనెస్ సపోర్ట్ కోసం ఎన్ఐఏటికి సపరేట్గా ఫీ పే చేస్తారు. రెండింటి మధ్య ఎలాంటి బాండింగ్ లేదా క్రాస్ ఓవర్ ఉండదు. సో ఫీ స్ట్రక్చర్ అనేది hundred percent U G C and A I C T E నామ్స్కి తగ్గట్టుగానే ఉంటుంది. ఎడ్యుకేషన్లో ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ని ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ద్వారా గవర్నమెంట్ తీసుకురావాలనుకుంది. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ విజన్ని అమలు చేయడానికి యూజీసీ అండ్ ఏఐసిటి లాంటి గవర్నమెంట్ బాడీస్ హైయర్ ఎడ్యుకేషన్లో ఎన్నో రిఫార్మ్స్ తీసుకుని వస్తున్నాయి. ఆ విజన్ని ఇంప్లిమెంట్ చేయడానికే యూనివర్సిటీస్ NIAT లాంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్తో కొలాబరేట్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం ఎన్ఐఏటిని విజిట్ చేసి మీకు నచ్చినట్టయితే ఒక మంచి నిర్ణయం తీసుకోండి. సలహా మాత్రమే నాది, అంతిమ నిర్ణయం మీదే. ప్రియమైన తల్లిదండ్రులారా, ఈ విషయాన్ని గమనించండి. మొత్తానికి విద్యా వ్యవస్థలో చక్కటి మార్పు తీసుకొస్తున్న వారిలో మన తెలుగువారు ముందు ఉండడం చాలా గర్వకారణం. సమస్యలను పరిష్కరించే ఎలాంటి కొత్త ఆలోచనలు మన దేశాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్లాలని ఆశిద్దాం. మళ్ళీ కలుద్దాం. మీ అందరికీ ఆల్ the best.